నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. బ్రిటిష్ ఆక్రమణకు వ్యతిరేకంగా స్వరాజ్యం కోరుతూ ఐక్య భారత్ కోసం పోరాడుతున్న అందరూ స్వతంత్ర సమరయోధుల మనసును ఆకర్షించిన జాతీయ గీతం vande mataram. Vande mataram నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుంది. బంకిం చంద్ర పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో ఈ పద్యాలను రాశారు. ఇది విదేశీ పాలన, వస్తువులు, సేవలను పూర్తిగా స్వేచ్ఛగా తిరస్కరించడం ద్వారా సంపూర్ణ స్వతంత్రం కోసం పిలుపుగా ఈ గీతం మారింది. ఈ పాట అంతర్గత బాహ్య సవాళ్లను అధిగమించి ఒకటి పాయింట్ ఐదు బిలియన్ల జనాభా కలిగిన ఐక్య అభివృద్ధి చెందిన దేశానికి ప్రేరణగా ఉపయోగపడుతుంది. సరిగ్గా ఈ వారం ప్రారంభంలో జబల్పూర్లో మూడు రోజుల సమావేశం నిర్వహించిన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కేంద్రం కార్యనిర్వాహక మండలి వందే మాతర స్ఫూర్తిని జరుపుకోవడానికి, పునరుద్ధరించడానికి ఒక సంవత్సరం పాటు ప్రచారం చేయాలని ప్రకటించింది. దీనిని మొదట పద్దెనిమిది వందల తొంభై ఆరులో కాంగ్రెస్ సమావేశంలో భారతరత్న రవీంద్రనాథ్ ఠాగూర్ గాత్రదానం చేశారు. కాంగ్రెస్ సమావేశంలోని ప్రతినిధులు ఈ జాతీయ గీతానికి ఆకర్షితులయ్యారు. ఇది బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా మంత్రంగా మారిపోయింది. మహర్షి అరబిందో, మేడం బికాజీ కామా, సుబ్రహ్మణ్య భారతి, లాలా హరదాయల్, లాలా లజపత్ రాయ్ వంటి ప్రముఖులు, దయానంద సరస్వతి వంటి సంస్కర్తలు కూడా పాడారు. తోటి స్వదేశీయులకు, స్వతంత్ర సమరయోధులకు రాసిన లేఖలలో కూడా ప్రజలను పలకరించడానికి మహాత్మా గాంధీ వందే మాతరంను నేర్పుగా ఉపయోగించారు. vande mataram వంద సంవత్సరాలు నిండినప్పుడు వ్యంగ్యంగా అప్పటి ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ అంతర్గత అత్యవసర పరిస్థితిని విధించి పౌరుల ప్రాథమిక ప్రజాస్వామ్య హక్కులను తుంగలోకి తొక్కిన తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో కాంగ్రెస్ నేతృత్వంలోని ప్రభుత్వం ఈ పాటను పరిమితం చేసింది. పార్లమెంటు ఉభయ సభలు సహా చాలా ప్రజాస్వామ్య సంస్థలను రద్దు చేశారు. అధికారంలో ఉండడానికి రెండు సంవత్సరాల పాటు పిచ్చి అప్రజాస్వామిక పాలనను ప్రారంభించారు. అందువల్ల న్యూఢిల్లీలో నేరపూరిత పాలనా భారాన్ని భరించక మొత్తం సంఘ పరివార్ యాభై సంవత్సరాల తర్వాత వందే మాతరం స్ఫూర్తిని రగిలించాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. జాతీయ గీతంతో సమానంగా పరిగణించబడే జాతీయ గీతం కులం, మతం, లింగం, ప్రాంతం, మతం, విశ్వాసం ఆధారంగా సమాజపు ప్రాథమికలను బలహీనపరచడానికి ప్రయత్నిస్తున్న విభజన శక్తులకు వ్యతిరేకంగా మొత్తం దేశ పౌరులను ఏకం చేయడానికి ప్రయత్నిస్తుంది. విదేశీ శక్తులతో సంబంధాలు కలిగి ఉన్న విచ్ఛిన్న శక్తులకు వ్యతిరేకంగా స్వయం భారతీయత స్ఫూర్తిని తిరిగి రగిల్చడానికి వందే మాతరం గొప్ప సామర్థ్యాన్ని కలిగి ఉంది. గ్రామాలు, కౌంటీలు, సమాజాల నుంచి మొత్తం దేశం వరకు వందే మాతరం భారతదేశానికి చెందినదే భావాన్ని కలిగించగలదు. దాని నాగరికత విలువలను పునరుజ్జీవింపజేయగలదు. దాని వైవిధ్యాన్ని జరుపుకోగలదు. ఇతర దేశాలు కూడా ముందుకు సాగడానికి దృఢమైన మార్గాన్ని ఏర్పాటు చేయగలదు. ఆర్ఎస్ఎస్ సర్స్ కార్యవాహ dattatreya hosabale కొన్ని వర్గాలలోని తేడాలను పక్కన పెట్టి జాతీయ పునరుజ్జీవనం, అభివృద్ధి, భారతదేశంలో సమ్మిళిత శ్రేయస్సును తీసుకురావడానికి ప్రాతిపదికగా స్వ స్ఫూర్తిని పునరుద్ధరించాలని నొక్కి చెప్పారు. స్వలో దేశీయ వనరులు, ప్రతిభ, ఆలోచనలు, ఆవిష్కరణలు భారతీయతను నిర్వచించే సాంకేతికతపై ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకు శ్రీధర్ వెంబు అరెట్టై వాట్సాప్తో పోలిస్తే మన ప్రాథమిక కమ్యూనికేషన్ మాధ్యమం కావచ్చు. ఉదాహరణకు రష్యా వారి ఎస్జే హండ్రెడ్ విమానాలను నిర్మించడం కంటే ప్రయాణికుల యుద్ధ విమానాలకు శక్తినిచ్చే మన స్వంత కావేరీ ఇంజిన్ని నిర్మించడం మన ప్రాధాన్యత అయి ఉండాలి. dattatreya hosabale చెప్పినట్లుగా స్వ లేదా స్వదేశీ అనేది భారత్ దృక్కోణంలో పూర్తి ఒంటరితనంగా అనువదించకూడదు. దీని అర్థం దేశీయ వనరులు, దేశీ ప్రతిభ, స్వదేశీ సాంకేతికతలు, ఆవిష్కరణలు మానవ మనస్సుపై భారీగా ఆధారపడటం. ఏరోస్పేస్ ఇంజనీరింగ్, రక్షణ ఉత్పత్తి నుంచి సామాజిక సాంకేతికత వరకు స్వలంబన అనేది స్ఫూర్తి, కంటెంట్ లేదా ప్రక్రియలో కీలక పదంగా మారాలి. బహుళ ప్రపంచ భాగస్వామ్యాలతో కలిపి ప్యూరిటన్ స్వదేశీ మార్గం భారత్ తన సామాజిక ఆర్థిక పునరుజ్జీవనం కోసం చేసే ప్రచారానికి స్థితిస్థాపనకతకు తెలుస్తుంది. ఇక భారత్ తన రాకెట్లు, క్షిపణులకు శక్తినిచ్చే క్రయోజెనిక్ ఇంజన్లు సాంకేతికతను తిరస్కరించడానికి అమెరికా ఒత్తిడికి లోనవుతున్న రష్యాను గుర్తు చేసుకుంటారు. రష్యన్ అంతరిక్ష సంస్థ గ్లావ్ కాస్మోస్ క్రయోజెనిక్ ఇంజన్ల సాంకేతికతను తిరస్కరించడానికి భారత అంతరిక్ష పరిశోధనా సంస్థతో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో చేసుకున్న ఒప్పందాన్ని సవరించింది. తొమ్మిది ఇంజన్ల సరఫరాకు పరిమితం చేసింది. ఇస్రో శాస్త్రవేత్తలు బూడిద నుంచి లేచి అంతరిక్ష రంగంలో ఆధిపత్యం చెలాయించడానికి ప్రపంచ అంతరిక్ష శక్తులను అధిగమించారు. ఈ ప్రచారంలో ప్రధాన సానుకూలత ఏమిటంటే నరేంద్ర మోదీ నేతృత్వంలోని ప్రభుత్వం వందే మాతరంపై పరివార్ ప్రచారంలో చేరడం. ఇటీవల హోం మంత్రిత్వ శాఖ మెమరాండం ఏదైనా సంకేతమైతే ప్రధానమంత్రి మోదీ నవంబర్ ఏడు శుక్రవారం వందే మాతరం స్ఫూర్తిని తిరిగి రగిలించాడని దేశాన్ని నడిపిస్తున్నారు. అది అక్షయ నవమి. గత నెలలోనే కేంద్ర మంత్రివర్గం ఒక తీర్మానం ద్వారా వచ్చే ఏడాది నవంబర్ ఏడు వరకు వందే మాతరం జరుపుకోవాలని నిర్ణయించింది. ప్రతి స్థాయిలోనూ పాలన స్వదేశీని మంత్రంగా స్వీకరించినట్లయితే ఈ ప్రచారం మరింత ప్రయోజనకరంగా మారుతుంది. ప్రతి రంగంలోనూ స్వస్ఫూర్తిని వర్తింపజేస్తే జపాన్ లేదా జర్మనీని అధిగమించి ఆర్థిక రంగంలో చైనా, అమెరికాలతో పోలిస్తే అగ్రస్థానంలో నిలిచేందుకు పోటీ పట్టం సాధ్యమవుతుంది. పాలనా సంస్కరణల నుంచి భారత ప్రజల విభిన్న భాషలను జరుపుకోవడం వరకు ప్రభుత్వాలు, రాజకీయ నిర్మాణాలు, నాయకత్వం ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. ఏదేమైనా వందే మాతరం అనడానికి ప్రతి భారతీయుడు గర్వించాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. మీరు చేసే సహాయం ఈ ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళడానికి ఆర్థికంగా మాకు ఎంతో కొంత ఉపయోగపడుతుంది. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.